కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 4 లేబర్ కోడ్ల వల్ల కార్మికులు కట్టు బానిసలుగా మారే ప్రమాదం ఉందని సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. మోడీ సర్కార్ అవలంబిస్తున్న దుర్మార్గ విధానాలను వ్యతిరేకించేందుకు కార్మికులు ఉద్యమాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. సోమవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఐక్యవేదిక నాయకులు I Krishna, Akula Venkanna మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన లేబర్ కోడ్ల వల్ల కలిగే అనార్థాలను వివరించారు. కార్పొరేట్ శక్తుల ప్రయోజనాల కోసం తీసుకువచ్చిన ఈ విధానాల మూలంగా కార్మికులకు ఉద్యోగ భద్రత లేకుండా పోతుందని, 8 గంటల పని సమయం 12 గంటలకు పెరుగుతుందని, హక్కులన్నీ కాలరాయపడతాయని సూచించారు. లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా జరిగే పోరాటంలో కార్మికులంతా భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. కార్మికుల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని జాతీయ కార్మిక సంఘాలు ఐక్య ఉద్యమాలను నిర్మించాలని సూచించారు.
సింగరేణి తెలంగాణ ఉద్యోగుల సంఘం, ఏఐఎఫ్టియు, టిఎన్టీయూసి, ఎస్జేక్యూఎస్, మరొక ఐఎఫ్టియు, మొత్తం 6 కార్మిక సంఘాలు కూడా సింగరేణి కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాయి. రేపటి నల్ల బ్యాడ్జీలు పెట్టి ధరించే కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా మన రీజన్లో పెద్ద ఎత్తున కార్మికులు బ్లాక్ బ్యాడ్జెస్ ధరించి మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా గళాన్ని విప్పాల్సిందిగా సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక సింగరేణి కార్మిక వర్గానికి పిలుపునిస్తుంది. సింగరేణి కార్మిక వర్గం అనేక పోరాటాల చరిత్ర ఉంది. ఎన్నో నల్ల చట్టాలకు వ్యతిరేకంగా రోజుల తరబడి, నెలల తరబడి సమ్మెలు చేసి హక్కులు సాధించుకొని నిలబడ్డటువంటి చరిత్ర ఉంది. కనుక ఈసారి మోడీ ప్రభుత్వం తెచ్చిన ఈ 4 కోడ్స్ రేపు భవిష్యత్తులో చాలా ప్రమాదం. ఇప్పటికే సింగరేణిలో అనేక రకాల అనుచితమైనటువంటి పరిస్థితి ఏర్పడ్డది. దీనికి తోడు ఇవాళ ఈ చట్టాల సవరణ ద్వారా 12 గంటలు రాబోతుంది. ఇప్పట్లాగా టీ టైంలు, టిఫిన్ చేసి భోజనం టైంలు ఇవన్నీ కూడా లెక్కగట్టి మనల్ని అన్ని రకాలుగా ఉద్యోగాల నుంచి వెళ్ళగొట్టేటువంటి ప్రయత్నాలు వీళ్ళు చేస్తారు. అందుకని కార్మిక సంఘాలు ఇచ్చేటువంటి ఈ ఆందోళనలో, పిలుపులో భాగస్వాములు కావాలని, రేపటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని సింగరేణి కార్మిక సంఘాల తరపున, ఐక్యవేదిక తరపున నేను మరొకసారి సవినయంగా కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాను.
కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో 29 చట్టాలను 4 కోడ్లుగా ఆమోదింపజేసుకొని, అది మనకు కరోనా సమయంలో లాక్డౌన్ ఏర్పడిన తర్వాత బీజేపీ ప్రాంతాల్లో, రాష్ట్రాల్లో అక్కడ ఈ యొక్క చట్టాన్ని ముందు తీసుకురావడం జరిగింది. అది పెట్టుబడిదారులకు అనుకూలంగా, అదేవిధంగా పెట్టుబడిదారులు కూడా కోట్లాది రూపాయలు వాళ్ళు లోన్లు బ్యాంకులో తీసుకున్న అలాంటి డబ్బును కూడా ఈ కేంద్ర ప్రభుత్వం వాళ్ళకు రాయితీలు ఇచ్చి వారి యొక్క రద్దు చేయడం జరిగింది. ఆ నేపథ్యంలో ఇంకా బలోపేతం చేయడం కోసం ఈరోజు ఈ ప్రభుత్వం మొన్న జరిగిన ఎన్నికల్లో బీహార్లో గెలిచిన తర్వాత ఇంకా బరి తెగించి మరి ఈ కార్మిక వర్గం మీద మరి కత్తి తీసుకొచ్చిన ఈ యొక్క నాలుగు కోళ్లకు వ్యతిరేకంగా ఏదైతే ఉందో పర్మనెంట్ కార్మికులే కాదు, ఈ భారతదేశంలో ఉన్న కోట్లాది మంది అసంఘటిత కాంట్రాక్ట్ కార్మికులు కూడా బలిగా అయ్యే పరిస్థితి ఉన్నది. మన సింగరేణికి వచ్చినట్లయితే ఉద్యోగ భద్రత కానీ, పెన్షన్ కానీ, అదేవిధంగా బోనస్ కానీ ఇలాంటివి కూడా ఎగిరిపోయే పరిస్థితి ఉన్నది. ఇప్పటికీ మనం కొట్టాడి సాధించుకున్న హక్కులు కూడా రేపు ఉండే పరిస్థితి ఉండదు. అదేవిధంగా నాయకత్వం కానీ, యూనియన్లు కానీ ఇవి ఉండే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి కార్మిక వర్గం ఈ సందర్భంగా కేంద్రంలో, రాష్ట్రంలో కార్మిక సంఘాలన్నీ తీసుకునే ప్రతి పిలుపులో, మోడీకి వ్యతిరేకంగా తీసుకునే పిలుపులో అందరూ కూడా భాగస్వామి కావాలని సింగరేణి కాలేజ్ కాంట్రాక్ట్ వర్కర్స్ IFTU రాష్ట్ర కమిటీ నుంచి సింగరేణిలో పనిచేస్తున్న కార్మిక వర్గానికి పిలిపివ్వడం జరుగుతున్నది. కాబట్టి కార్మికులు కూడా గతంలో మనం ఉద్యమాలు చేసిన మరి శక్తి సామర్థ్యాలు, ఐక్యత కూడా ఉన్నది. ఆ పద్ధతిలో ఈ యొక్క నిరసన కార్యక్రమంలో పాల్గొనాలని ఈ సందర్భంగా కార్మిక వర్గానికి పిలిపివ్వడం జరుగుతున్నది.
ఇంకా ఈ మీడియా సమావేశంలో కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు రాజనర్సు, వీరేందర్, రాజపోషం, అశోక్, మల్లేశం, ప్రసాద్, కొమరయ్య, యూసుఫ్ తదితరులు పాల్గొన్నారు.